హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? సంక్రాంతి పండగ అందరూ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. అలాగే అమ్మ వాళ్ళూరు పండక్కి reddipalli కూడా వెళ్ళాము. అక్కడైతే నిమ్మకాయ చెట్టు చూ చూసారా? ఒక రైర్ వెరైటీ నిమ్మ చెట్టు అని చెప్పవచ్చు. ఇదైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి. ఇప్పుడిప్పుడే క్రాప్ అయితే స్టార్ట్ ఉంది. పిందెలు చూడండి ఎలా ఉన్నాయి. ఈ కాయలు వచ్చేసి చాలా చాలా పెద్దవండి, మామూలు nimmakayalu కాదు, చాలా పెద్దగా ఉంటాయి. ఒక్కొక్కటి అరచేయంత ఉంటుందన్నమాట. అలాగే జ్యూస్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ నిమ్మకాయల్లో చాలా జ్యూసీగా ఉంటాయి. మనం జ్యూస్ చేసుకొని త్రాగవచ్చు. అలాగే నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవచ్చండి. ఇవైతే యాక్చువల్లీ Pachadinimmakayalu అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువ జ్యూస్ ఉండి పచ్చడి అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ నిమ్మకాయలో ఒక పిక్క కూడా ఉండదన్నమాట. మామూలు నిమ్మకాయలు అయితే పిక్కలు ఉంటాయి, ఇవైతే ఒక పిక్క కూడా ఉండదు. ఒక రైర్ వెరైటీ నిమ్మ చెట్టు అని చెప్పవచ్చు. నిమ్మ చెట్టు కూడా చాలా చిన్నదండి, చూసారా? ఇది ఒక చిన్న సైజు కానీ గుత్తులు గుత్తులుగా ఉంది. ఇంకా అది కొమ్మ కొమ్మకి నిమ్మకాయలేనండి. ఇంక ఇప్పుడే క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇంకా చాలా చాలా వస్తాయి అన్నమాట nimmakayalu. క్రాప్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ చూడడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.